Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో కమ్మని బాదుషాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడు బాదుషాలను మైదా పిండితోనే కాకుండా ఇలా గోధుమ పిండితో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి, half teaspoon baking powder, పావు టీ స్పూన్ సాల్ట్, మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి పిండిని ఒకసారి బాగా కలపండి. నెయ్యికి బదులుగా హీట్ చేసిన మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. పిండి నెయ్యి చక్కగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలా కలుపుకోండి. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టండి. పిండి నానేలోగా చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు చక్కెర, అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగి పాకం ఇలా మసులుతూ ఉండగా కచ్చా పచ్చాగా దంచిన నాలుగు ఇలాచీలను వేయండి. బాదుషా ప్రిపరేషన్కి గులాబ్ జాముల పాకంలా చక్కెర పాకం కాస్త జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకం వేడి చల్లారకుండా మూత పెట్టి పక్కన పెట్టండి. బాదుషాలను ఫ్రై చేయడం కోసం స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ పోసిన తర్వాత స్టవ్ని వీలైనంత సిమ్లో ఉంచి ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా కలిపి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుంటూ చిన్న చిన్న చపాతీ ముద్దల్లా చుట్టుకొని ఇలా రెడీ అయిన పిండి ముద్దను కాస్త ప్రెస్ చేసి చూపుడు వేలుతో మధ్యగా హోల్డ్ చేశారంటే బాదుషాలు రెడీ అయిపోతాయి. ఇదే విధంగా కలిపి పెట్టిన పిండినంతా బాదుషాల్లా ప్రిపేర్ చేసుకోండి. పిండి మొత్తం ఇలా బాదుషాల్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత బాదుషాలను ప్రిపేర్ చేసుకునేలోగా ఆయిల్ లైట్గా హీట్ అయి ఉంటుంది. ఎంత లైట్గా అంటే చేతితో మనం ఆయిల్ని టచ్ చేసే విధంగా ఉంటే బాదుషా లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా లైట్ హీట్గా ఉన్న ఆయిల్లోకి చేసి పెట్టిన బాదుషాలను వేసి రెండు నిమిషాలు అలాగే వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత బాదుషాలు ఇలా ఆయిల్లో పైకి వచ్చేస్తాయి. ఇలా వచ్చిన బాదుషాలను రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి.
బాదుషాలు చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్లోకి రాగానే ఇలా ఫ్రై చేసుకున్న బాదుషాలను వేడిగా ఉన్న చక్కెర పాకంలోనికి వేసి పదిహేను నిమిషాల వరకు అలాగే వదిలేయండి. రెండవసారి బాదుషాలను వేసుకునేటప్పుడు ఆయిల్ ఫుల్ హీట్లో ఉంటుంది కనుక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బాదుషాలను వేసుకొని బాదుషాలు ఆయిల్లోంచి పైకి తేలగానే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా రెడీ అయిన బాదుషాలను కూడా రెడీగా ఉన్న చక్కెర పాకంలోనికి వేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో కమ్మని బాదుషాలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.